అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు నెల మకర రాశి వారికి వారి జాతకం మారుతుందా, కోరికలు తీరుతాయా, వారు అనుకున్న విజయాలు సాధిస్తారా అన్నది చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. భార్యాభర్తల గొడవలు, ప్రేమించి దూరమైపోయినటువంటి ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, సంతానం లేకపోయినా కుటుంబ గొడవలు, చేతబడి నివారణ, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, మీ సమస్యలు పరిష్కారం చేసుకోండి. ఆగస్టు నెల మకర రాశి వారికి ఎలా ఉంటుంది అంటే, గత నెలలతో పోల్చుకుంటే వారికి ఇప్పుడు ఎలా ఉండబోతుందన్న తెలుసుకుందాం. మొదటిగా వారి కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే, కుటుంబ పరిస్థితులు చూసుకుంటే వీరు కుటుంబంలో గౌరవాన్ని సంపాదించుకుంటారు. కుటుంబంలో గతంలో ఉన్నటువంటి గొడవలు, సమస్యలు సద్దుమణుగుతాయి. వీరి మాటని ప్రథమంగా తీసుకుంటారు, వీరి మాటకే ఎక్కువగా విలువిస్తారు. ఖచ్చితంగా మకర రాశి వారికి కుటుంబంలో గౌరవం దక్కుతుంది. అలాగే సమాజంలో కూడా గౌరవ మర్యాదలు దక్కేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి కుటుంబ పరంగా ఉన్నటువంటి గొడవలు కూడా, అన్నదమ్ములు ఆస్తుల గొడవలు కావచ్చు, కుటుంబంలో భార్యాభర్తల గొడవలు కావచ్చు, అనేక రకాల సమస్యల్లోంచి వీరు బయటకు వచ్చి కుటుంబంలో ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే భార్యాభర్తలు గొడవపడి విడాకుల దాకా వెళ్ళి విడాకులు తీసుకోవాలి అనేటువంటి వాళ్ళు కూడా వెనక్కి తిరిగి మళ్ళీ వారి జీవితాన్ని సంతోషంగా సాగిస్తారు. వివాహం జరిగి సంతానం అందక ఇబ్బంది పడేటువంటి మకర రాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వీళ్ళకి ఖచ్చితంగా సంతాన యోగం కలగబోతోంది. వీరికి ఆగస్టు నెలలో శుభవార్త వినేటువంటి అవకాశాలు మకర రాశి వారికి ఎక్కువగా ఉంది. ఇది మీకు తీపి కబురని చెప్పుకోవాలి. అయితే ప్రేమించి విడిపోయి కలుసుకోలేక మానసిక యాతన పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మకర రాశి వాళ్ళు కూడా ప్రేమించి విడిపోయి కలుసుకోలేక మానసికంగా ఇబ్బంది పడి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన ప్రయత్నాలు విఫలమవుతున్నాయని బాధపడేటువంటి వారు ఖచ్చితంగా ఈ నెలలో వారు కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీకు కలవాలి, త్వరగా మేము ఇష్టపడ్డ వాళ్ళు దక్కించుకోవాలి అంటే ఈ గురువు గారిని ఒకసారి సంప్రదించండి, వాళ్ళు కూడా కలుసుకుంటారు. మీరు మనసులో ఉన్న ప్రేమని వ్యక్తం చేయండి, లేదంటే మీ ప్రేమ అనేది మరొకరు పొందేటువంటి అవకాశం ఉంది. మీరు ఎవరినైనా ఇష్టపడ్డా వాళ్ళని వెంటనే మీ ఇష్టాన్ని తెలియజేయండి. మరి వీరికి ఆర్థికంగా ఎలా ఉంటుంది అని చూస్తే ధనపరంగా వీరు చాలా బాగుంటారు. గత కొంతకాలంగా వీరు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు అన్నీ పోతాయి. వీరు కోరుకున్నవి తీరేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సంపాదనలో కొత్త దారులలో వెళ్తారు, కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు. గతంలో వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు, లాస్ అయినటువంటి వారు కూడా వ్యాపారాభివృద్ధి చాలా అద్భుతంగా జరుగుతుంది. ధనం అనేది వారికి విపరీతంగా ఏ వ్యాపారం పెట్టినా కూడా వచ్చేస్తుంది. ప్రతి ఒక్క వ్యాపారులకి ఇది చాలా బాగా కలిసి వస్తుంది. కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకునేటువంటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది.
అలాగే ఉద్యోగరీత్యా చూసుకుంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి ప్రమోషన్లు ముందుకెళ్తాయి. ఉద్యోగాలు లేక బాధపడే వారికి కొంతమందికి గవర్నమెంట్ ఉద్యోగాలు, కొంతమందికి ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మకర రాశిలో ఆడవారికి ఎక్కువగా ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చేటట్టుగా కనబడుతున్నాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉండి ఇతర దేశాలు వెళ్ళాలి అనుకుని బాధపడేటువంటి వారికి ఖచ్చితంగా వీసాలు వస్తాయి, ఇతర దేశాలు వెళ్తారు. సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా వారి ఆశలు అనేవి రెట్టింపు అవుతాయి. ఉద్యోగాలు కూడా ప్లేస్ మారుతారు. ఇండియాలో అయితే స్థలం మారుతారు, ఉద్యోగం మారుతారు. వారికి జీతం కూడా పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆర్థికమైనటువంటి ప్రతి ఒక్క విషయంలో వీరు బాగుంటారు. రాజకీయంగా కూడా మంచి గుర్తింపులు వస్తాయి. సినీ ఫీల్డ్లో చేసే వాళ్ళకి తగిన గుర్తింపు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరు పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశాలు ఈ నెలలో చాలా ఎక్కువగా ఉంది. గత నెలతో పోల్చుకుంటే వీరు సంతోషంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్య విషయాలు చూసుకుంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటువంటి పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ కొంత ఉపశమనం దొరుకుతుంది. ఆ ఉపశమనం వల్ల కొద్దిగా ప్రశాంతత అనేది మేల్కొంటుంది. మంచి నిద్ర, మంచి ఆహారం, మనశ్శాంతి అయిన జీవితాన్ని ఈ మకర రాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవారు కానీ ఈ ఆగస్టు నెలలో గడపబోతున్నారు. అయితే మీరు శత్రువులు అనే వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు దెబ్బతీయాలని చూస్తూ ఉంటారు. శత్రువుల విషయంలో జాగ్రత్త పాటించండి, లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. వారు మీ ఎదుగుదలను చూసి వారం లేక మిమ్మల్ని పడగొట్టాలని అనేక రకాల చెడు ప్రయోగాలు చేస్తుంటారు. జాగ్రత్తగా వహించండి. మీకు సంతానం అందకపోయినా, ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయినా, కుటుంబంలో కలహాలు, ఎటువంటి గుప్త నిధుల సమస్యలైనా ఈ గురువుగారు 100% పరిష్కారం చేస్తారు. చేతబడి నివారణ, పెళ్లి కాకపోవడం, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణం, రాజకీయం, సినీ ఫీల్డ్ ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం ఉంది. ఫోన్ చేసి సంప్రదించండి.